జై సాయిరామ్. guru purnima విశిష్ట అంటే బాబాని పూజించిన వాళ్ళకి ఎప్పుడు బాబాని పూజించిన వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుందండి. బాబాని నమ్ముకున్న వాళ్ళకి ఎటువంటి కష్టాలు ఉండవు. బాబాని నమ్ముకుని ఎలాంటి ఎలాంటి పనైనా మీరు తలుచుకుని ఒక్కసారి బాబాని తలుచుకుని చేస్తే ఆ పని ఎలాంటిదైనా సరే ఖచ్చితంగా మీకు అయిపోతుందండి. బాబాని నమ్ముకున్న వాళ్ళకి ఎలాంటి బాధలు కానీ ఎలాంటి కష్టాలు కానీ ఏముండవు. మనస్ఫూర్తిగా తినడం, పడుకోవడం, ఏది దేనికి లోటు ఉండదు బాబా వల్ల. బాబాను పూజించిన వాళ్ళకి. టెన్త్ క్లాస్ వదిలిచిన దగ్గర నుంచి నేను బాబాని పూజిస్తాను. ఎవ్రీ థర్స్డే నేను గుడికి వస్తాను, బాబా గుడికి. షిరిడికి ఇయర్లీ టూ టైమ్స్ వెళ్తుంటాను. బాబా అంటే చాలా ఇష్టం నాకు. బాబాకి కనెక్షన్ అంటే చాలా అంటే చాలా బాగా. మిరాకిల్స్ అంటూ ఏం లేవు. బాబాని నమ్ముకుంటే మిరాకిల్స్ అంతా మీకు ఏది ఏది జరగాల్సింది అంతా మంచిగా జరిగిపోతుంది. మీరు పెద్దగా కోరుకోవాల్సిన అవసరం ఏం లేదు బాబా కోసం. బాబాని తలుచుకుంటే చాలు, మీకు ఏ కష్టాలు రాకుండా ఏది జరగాలి అని మీకు ఏది మంచి జరగ ఏది మంచి ఉండాలి అంటే అదే ఆ బాబానే మీకు అంతా చూపిస్తారు. అంతేగాని మనం కోరుకోవాల్సిన అవసరం ఏం లేదండి. బాబానే చూసుకుంటాడు అన్ని దగ్గర ఉండి. Is like a father to everyone. జై సాయిరామ్. జై సాయిరామ్. బాబాని నమ్ముకున్న వాళ్ళకి ఎటువంటి కష్టాలు రావు. బాబాని మనస్ఫూర్తిగా తలుచుకుని ఎవ్రీ థర్స్డే గుడికి రండి. మీ కష్టాలు ఒక్కసారి చెప్పుకుని చూడండి, ఖచ్చితంగా మీకు అంతా మంచి జరుగుతుంది. బాబాని తలుచుకున్న వాళ్ళకి ఇలా ఎటువంటి కష్టాలు ఉండవు. ఒకసారి వచ్చి చూడండి బాబా గుడికి. జై సాయిరామ్.